రథారూఢమంత్రిణీ పరిదేవితా స్వాహా.
గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలంబ విరచిత విషంగ వధతో శిరా స్వాహా.
విశుద్ధ ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వరం కాలోక కల్పిత శ్రీగణేశ్వరా స్వాహా.
మహాగణే
నారాయణ సాంస్కృతి మహాపాశుపతాస్త్రాగ్నిర్దగ్ధాసురసైనికా స్వాహా.
కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసురశూన్యగా ఖండాధకటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకదాపన్న కటియధో భాగధారిణి స్వాహా.
స్వాహా. మూలమంత్రాత్మికా మూలగూఢ
సమయా సమయాచార తత్పరా స్వాహా.
మూలాధారైకనిలయా బ్రహ్మగ్రంథి విభేదిని మణిపురాంతర్జితా విష్ణుగ్రంథి విభేదిని స్వాహా.
ఆజ్ఞాచక్రాంతరాళస్థా రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢా సుధా సారాభివర్షిణి
గణీయతి స్వాహా.
భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారికా భద్రప్రియా
భక్తిగమ్యా భక్తిమత్యా భయాపహ శాంభవే శారదారాధ్యా సర్వాణి సర్వదా నిర్మలా నిత్యా నిరాకారా నిరాకుల నిర్గుణా నిష్కళా శాంత నిష్కామ
శుద్ధా నిత్య బుద్ధ నిరవధ్య నిరంతరా స్వాహా.
నిష్కా నిర్మదా మదనాశిని స్వాహా.
నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాపా పాపనాశిని స్వాహా.
నిష్క్రోధ
నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్ప్రిగా నిష్పరిగ్రహ స్వాహా.
నిస్తులా నీల చిగురా నిరా
దుష్టదూరా దురాచార శమనీ దోషవర్జిత సర్వజ్ఞా సాంద్ర
సర్వేశ్వరే సర్వమయే సర్వమంత్రస్వరూపిణే స్వాహా.
సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మని మాహేశ్వరి మహాదేవిర్మహాలక్ష్మిర్మృడప్రియా స్వాహా.
మహారూపా మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాతత్వా మహాశక్తి
తాండవ సాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి స్వాహా.
చతుషష్టి పదారాధ్యా చతుషష్టి కళామయే మహాచతుషష్టి కోటి యోగినే గణదేవితా చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మనాగ సమప్రభా స్వాహా.
పంచప్రేతా సదాశీలా పంచబ్రహ్మస్వరూపి స్వాహా.
ఉన్మేష విషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్షవదనా సాక్షి సహస్రపాద స్వాహా.
బ్రహ్మకీటజననీ వర్ణాశ్రమ విభాగిని
మందసిందూరీ కృతపాదాబ్జధూళికా సకలాగమదందోహ
పురుషార్థప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాథిని
హృద్యాయోపాదేయవర్జితా స్వాహా.
రాజరాజార్చితా రజ్ఞా రమ్యా రాజీవలోచన రంజనీ రమణీ రస్యా రణకింకిణి మేఖలా స్వాహా.
రమారాకేందువదనారతి రూపారతి ప్రియా
రమ్యా కామకళారూపా కదంబ కుసుమ ప్రియా కళ్యాణీ జగదా కందా కరుణారససాగర
కాదంబరి ప్రియా వరదా వామనయనా వారుణే మల వివరా స్వాహా.
విశ్వాధికా వేదవేద్యా వింధ్యాచల నివాసి
క్షేత్రస్వరూపా క్షేత్రేశే క్షేత్ర క్షేత్రజ్ఞబాలిని క్షయ వివర్ధే వినర స్వాహా.
పరా ప్రత్యక్షితీ రూపా పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరీ రూపా భక్తమానసహంసికా స్వాహా.
కామేశ్వర ప్రాణనాడీ కృతజ్ఞా కామపూజిత శృంగార సంపూర్ణాలయాదానందరస్య స్వాహా.
మండలవాసిని రహో యాగక్రమారాధ్యా మహస్తర్పణదర్పితా స్వాహా.
సక్షివర్జిత షడంగదేవతా యుక్తా షాడ్గుణ్య పరిపూరిత స్వాహా. భేద భానుమద్భానునందనే శివదూతీ శివారాధ్యా శివమూర్తి శివంకరీ స్వాహా.
ప్రియా శివపరా శిష్టేష్టాశిష్టపూజిత అప్రమేయా స్వప్రకాశా మనోవాచా వజ్రేశ్వరీ వామదేవి భగవస్థా వివర్జిత సిద్ధేశ్వరీ సిద్ధవిద్యా సిద్ధమాత
వర్ణా త్రిలోచన కట్వాంగాది ప్రహరణావదనైక సమన్విత స్వాహా.
ప్రియా త్వక్స్థా పశులోక భయంకరి అమృతాని మహాశక్తి సంవృతా డాకినీశ్వరి స్వాహా.
అనాహతాబ్జ నిలయా శ్యామాభావదద్వయ దంశోజ్వలాక్షమాలావిదరా
ప్రీతమానస సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి స్వాహా.
స్వాధిష్టానాంబుజగతా చతుర్వక్త్ర మనోహర శూలాధ్యాయుత సంపన్నా పీత
సమన్విత తద్భిన్నా సక్తహృదయా కామినీ రూపధారిణి స్వాహా.
మూలాధారాంబుజారూఢ పరానిష్టా ప్రజ్ఞాన ఘనరూపిణి మాధ్వీపాలాలసావర్తా మాతృకావర్ణరూపిణి స్వాహా.
మహాకైలాసనిలగా మృణాల మృదులోర్లత రాజ్యశాలిని స్వాహా.
ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామదేవితా శ్రీ కోటికా స్వాహా.
కటాక్ష కింకరీ భూత కమలా కోటి సేవిత శిరస్థితా
హృదయస్థాన విప్రఖ్యా త్రికోణాంతర దీపికా దాక్షాయణీ
ధరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖి గురుమూర్తిర్గుణనిధిర్గోమా
పట్టవిద్యోపచారే శాశ్వతే శాశ్వతే సర్వ్యా సర్వదా
రాంబికా స్వాహా.
దశముద్రా సమారాధ్యా త్రిపురా శ్రీమలంకరే జ్ఞానముద్రా జ్ఞాన
యశాసన శ్రీచక్రరాజనిలగా శ్రీమత్త్రిపుర సుందరీ స్వాహా.
శ్రీనివాదివిద్యా నామ్నాం సహస్రకం జగు స్వాహా.
అందరూ దండ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే హయగ్రీవ అగస్త్య సంవాదే.
మేము నాయబ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుని, నా పేరు వి గోపాల్.
అత్యతిష్టదశాంగులక్ స్వాహా. బృహస్పతే అతిగధర్యో అరుహాద్యమద్విభాతిక్రతమజ్జనేషు యత్పీతగచ్చవసత్తత్ర జాత తదస్మాసు ద్రవిణం దేహి చిత్రగ్ర స్వాహా.
మేమందరం కూడా క్యాబినెట్ మెంబరు, పెద్ద మనుషులము. మేము ఈ పవిత్రమైన దేవిమాతకు ఒక మా మా వంతు సహాయం ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు విరాళంగా ఇచ్చినాము. ఆ తల్లి అందరినీ, గాజులపేటలో ప్రజలందరినీ కూడా చల్లా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
బృహస్పతే అతిమాసు ద్రవిణం దేహి చిత్రగ్ర స్వాహా.
చిలకల చిన్నవ దేవుడు చాలా పవిత్రమైంది. ఇక్కడ కోరి కోరిన కోరికలన్నీ కూడా అమ్మవారు తీరుస్తారు.
తదస్మాసు ద్రవిణం దేహి చిత్రగ్ర స్వాహా.
అందుకనే ఈ మూడు గల్లీల వారు, బోయగల్లి, గాజులపేట, తర్వాత ఖిల్లారోడ్ వాళ్ళందరూ కూడా పవిత్రంగా పూజిస్తారు.
బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాద్రిసీమతస్తు దిశో వేన ఆవహ సబుద్ధిగా ఉపమాస్య నిష్ఠాస్తదష్టయోనిమసదష్ట దివః స్వాహా.
కాబట్టి అనుకున్న కోరికలన్నీ కూడా మాకు నెరవేరుతాయి. ఇక ముందు కూడా అందరికి నెరవేరాలని ఆ దేవిమాతకు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను నేను.
స్వస్తిదా అభయంకర స్వాహా.
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
అపమృత్యమభక్షుధమభేదస్య వధంజహి అధానో అగ్న ఆవహరాగస్పోషకో సహస్రనిక్షు స్వాహా. పరం మృత్యో అనుపరైః బంధాన్యస్తే సహిత.
ఇట్లా వేయించొద్దని చెప్పినా కదా, అట్లా యజ్ఞంలో ఎవరు పడితే వాళ్ళు వేయొద్దని చెప్తున్నాను కదా, మనమే వేయండి. ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎప్పుడు పడితే అప్పుడు వేస్తామంటే ఇవ్వకండి వాళ్ళకి. అర్పణమస్తు. యోగిని మంటప, వాస్తు మంటప, క్షేత్రపాలక మంటప, బ్రహ్మాది మంటప తత్తద్దేవత ప్రధాన మంత్ర హవనం కరిష్యే. అందరూ కూడా మళ్ళీ శ్రీమాత్రే నమః అనుకుంటూ యజ్ఞం చేయండి. ఇంకొక పది నిమిషాల్లో యజ్ఞ కార్యక్రమం ముగుస్తుంది. దయచేసి అప్పటి వరకు చప్పుడు చేయకండి. ఈ యజ్ఞం అయిపోయినాక మీరు చప్పుడు చేసుకోండి. విష్ణవే నమః. ఓం రాతి గతో నిదహాతి వేదః సనః పర్షదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్ని స్వాహా.
మనసా వాచమక్రద అత్రా సఖాయ సఖ్యాన జానతే భద్రేషాం లక్ష్మీర్నిహితాధివాతి స్వాహా.
ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రగవత స్వాహా.
వాస్తోష్పదే ప్రతిజానీయస్మాన్ స్వావేశో అనమేవో భవానః యత్తే మహే ప్రతిదన్నో దిశస్వదన్న ఏతి ద్విపదే చతుష్పదే స్వాహా.
యోగే యోగే తవస్తరం వాజే వాజే హవామహే సఖా గగేంద్రమూతగే స్వాహా. వాస్తోష్పదే ప్రతిజామహే ప్రతితన్నో దశస్వసన్నగేభిద్విపదే సంచతుష్పదే స్వాహా.
అమీవః
వాస్తోష్పదే శక్మగా శకో సదా తే సక్షే మహిరన్వయా గాతుమత్యా ఆవహ క్షేమ ఉతయోగే వరన్నో యూయం పాత స్వస్తిభిः సదా నః స్వాహా.
అమీవః వాస్తోష్పదే విశ్వారుణాం సౌఖ్యానాం
సత్రం సౌమ్యానాం రప్సో భేత్తా పురాం శశ్వతీనామింద్రో మునీనాం సఖా స్వాహా. క్షేత్రస్య పతినా వయగో హితేనే
ఏవ జయామసి గామశ్వం పోష ఇత్నాసనో మృడాతీదృశే స్వాహా.
క్షేత్రస్య పతినా వయగో హితేనేవ జగామసి.
గామశ్వం పోష ఇత్వాసనో మృడాతీదృశే స్వాహా.
క్షేత్రస్య పదే మధుమంతమోర్మింధే నిర్వపగో అస్మాసు ధుక్ష్వ మధుశ్చుతం ఘృతమివ సుబోధమృతస్య నః పతగో మృడగంధ స్వాహా. బ్రహ్మా దేవానాం పదవీః కవీనాం ఋషిర్విప్రాణాం మహిషో మృగాణాం సేనా వృద్ధానాగస్వధిదర్వనానాగం సోమః పవిత్రमध्ये శిరేధన్ आनो दिवो बृहतः पर्वदाता सरस्वती यजतागन्तु यज्ञम् हवन् देवी जुजुषाना घृताची शक्मान्नो वाचमुचती शृणोतु स्वाहा। विष्णोरराटमसि विष्णोः पृष्ठमसि विष्णोः स्मृत्रे स्थो विष्णो स्यूरसि विष्णो ध्रुवमसि वैष्णवमसि विष्णवे त्वा स्वाहा। श्रीश्च ते लक्ष्मीश्च पत्न्यो अहोरा इष्टं मनिषाण अमं मनिषाण सर्वं मनिषाण स्वाहा। नमस्ते अस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय स्वाहा। अम्बे अम्बाल्यम्बिके नमो नगति कश्चन शशस्यश्वग स्वाहा। त्रातारविन्द्रमवितारमिन्द्रमो हुवे हुवे सुहवगोशोरविन्द्रम् हुवेन शक्रविद्वान् देवस्य हेडोवगासिधीष्ठाः यजुष्टो वह्नितमः शौचजानो विश्वात्महि सीदाङ्गिरोभिः पितृभिः संविधानः आत्मावन्तः कविशस्वावहन्त्वेनाराजन हविषा मादयस्व स्वाहा। असन्वन्मदिच्छसादगित्या नमो देवि निरुते तुभ्यमस्तु स्वाहा। ग्रहमण्डपदेवता योगिनी मण्डपदेवता वास्तुमण्डपदेवता क्षेत्रपालक ब्रह्मादिमण्डपदेवता प्रधानमन्त्रहोमेन इन्द्राद्यष्टदिक्पालकहोमेन भगवान् सर्वात्मकः यज्ञेश्वरः सुप्रीणातु सर्वं श्री యజ్ఞేశ్వరార్పణమస్తు. అథ ప్రతిష్ఠాంగదేవత మూలమంత్ర హవనం కరిష్యే. అందరూ కూడా శ్రీమాత్రే నమః అనుకుంటూ యజ్ఞం చేయండి. అమ్మవారి మూలమంత్ర హోమం జరుగుతుంది. ఓం మహాదేవ్యై చ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్ స్వాహా.
ఓం మహాదేవ్యై చ విద్మహే సర్వశక్తి చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్ స్వాహా.
ఓం మహాదేవ్యై చ విద్మహే సర్వశక్తి చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ స్వాహా.
మహాదేవ్యై చ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్ స్వాహా.
ఓం మహాదేవ్యై చ విద్మహే సర్వశక్తి చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ స్వాహా.
మహాదేవ్యై చ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్ స్వాహా.
ఓం మహాదేవ్యై చ విద్మహే సర్వశక్తి చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ స్వాహా.
మహాదేవ్యై చ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో దేవీ ప్రచోదయాత్ స్వాహా.
ఓం మహాదేవ్యై చ విద్మహే సర్వశక్తి చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ స్వాహా.
అయినా మహాలక్ష్మ్యాగిరన్న మమ. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మీ యజ్ఞం పొడి విస్తారాలు తీసుకొని పైకి వచ్చేయండి. అవన్నీ ఒక బేసం. యాభై ఒక్క కలశాలు మాత్రమే అవకాశం ఉంది. ఇవాళ సాయం పోతేనే రేపు పొద్దున కలశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తులు ఉన్నటువంటి విజయ్ కిసాన్ మున్నూరు కాపు సంఘం గాజుల్పేట్ తరప భక్తులు, అలాగే ఈ చుట్టుపక్కల ఇండ్లు ఉన్నటువంటి భక్తులు ఎవరైనా సరే ఆసక్తులు ఉన్నవారు తమ పేర్లు నమోదు చేసుకోండి. అమ్మవారికి ఆ కలశంతో అభిషేకాన్ని చేసి చిలుకల చిన్నమ్మ అమ్మవారికి ప్రతిష్ఠ అయినాక మొట్టమొదటి కలశం అభిషేకం చేసి మళ్ళీ ఆ కలశాన్ని మీరు ఇంటికి కూడా తీసుకువెళ్ళవచ్చు. కాబట్టి అటువంటి అదృష్టాన్ని, అంటే అమ్మవారి ప్రతిష్టా భాగంలో మేము అమ్మవారికి మొట్టమొదట ఈ కలశంతో అభిషేకం వృధా ఖర్చులు పెడుతుంటాము. ఇటువంటి అదృష్టమై ఉండాలి. ఇటువంటి దేవతా ప్రతిష్టా కార్యక్రమంలో మొట్టమొదట అభిషేకం చేసేటువంటి అదృష్టం. కాబట్టి భక్తులు మీ పేర్లు నమోదు చేసుకొని అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీర్వచనాన్ని పొందవలసిందిగా అందరికీ తెలియజేయడం జరిగింది. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ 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 చిలుకల చిన్నమ్మ విజయ కిసాన్ మున్నూరు కాపు సంఘం గాజుల్పేట తరపు వాళ్ళు అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠా కార్యక్రమంలో త్రయాన్నిక త్రిదివస దీక్షాపూర్వకంగా మొదటి రోజు గణపతి పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధనం, పంచగవ్య ప్రాశనం, ఋత్విగ్వరణం, అమ్మవారి శోభాయాత్ర, మండప ప్రవేశ, యాగశాల, నవగ్రహ, యోగిని, వాస్తు, క్షేత్రపాలక, బ్రహ్మాది మండప దేవత, ప్రతిష్టాంగ దేవత కలశ స్థాపనలు, అదేవిధంగా నిన్న జలాధివాసము, ప్రతిష్టాంగ దేవతా హోమములు, అమ్మవారి మూలమంత్ర హోమము జరిగింది. ఇవాళ రెండో రోజు ఉదయం మళ్ళీ గణపతి గౌరమ్మ పూజ, స్థాపిత దేవతా పూజలు, అదేవిధంగా దేవి మూలమంత్ర హోమాలు, అమ్మవారికి విశేషంగా లలితా సహస్రనామ హోమము, అదేవిధంగా అమ్మవారికి మహాస్నపనము, తర్వాత ధాన్యాదివాస కార్యక్రమం జరిగింది. ఇవాళ మళ్ళీ సాయంత్రం అమ్మవారికి ఫలపుష్ప శయ్యాధివాస కార్యక్రమాలు, నీరాజన మంత్రపుష్పాలు జరుగుతాయి. మళ్ళీ రేపు ఉదయం సుముహూర్త సమయంలో అమ్మవారి యంత్ర ప్రతిష్ట, విగ్రహ ప్రతిష్ట అయిన తర్వాత అమ్మవారి నేత్రోన్మీలనము, ప్రతిష్టాంగ దేవతా హోమాలు, పూర్ణాహుతి హోమము అదైన తర్వాత అమ్మవారికి దృక్బలి, దిక్బలి అదైపోయిన తర్వాత అమ్మవారి మహాస్నపనము అయిన తర్వాత భక్తులందరికీ కూడా ఆశీర్వచన కార్యక్రమం. రేపు విశేషంగా విజయ్ మున్నూరు కాపు సంఘం గాజులపేట తరపు వాళ్ళు అమ్మవారికి యాభై ఒక్క కలశాలతో విశేష ద్రవ్యములతో అమ్మవారి మొట్టమొదటి అభిషేక కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారి ప్రతిష్టానంతరం అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యావన్ ఇందూరు ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అందరి అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి వారి తరపున మేము మీకు తెలియజేయడం జరిగింది. శ్రీమాత్రే నమః.
నమస్కారము. శ్రీ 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 చిలకల చిన్నమ్మ దేవాలయం శ్రీ విజయ్ కిసాన్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో పునర్నిర్మితం కావచ్చినది. దానిలో భాగంగా నిన్నటి నుంచి అంటే నాలుగు ఐదు ఆరు మూడు రోజుల లోపల అమ్మవారి ప్రాణ ప్రతిష్టాప కార్యక్రమం భాగంగా ఈరోజు రెండో రోజు అమ్మవారికి విశేష పూజలు బ్రాహ్మణోత్తములు చేయించబడినది. అదేవిధంగా ఈరోజు జలాభిషేకం నిన్న అయిపోయింది. ఈరోజు ధాన్యాది వేషము మరియు మిగతా పూజా కార్యక్రమాలు చేసుకున్నాము. అదేవిధంగా రేపు విగ్రహ ప్రతిష్టాపన మబ్బున ప్రొద్దున ఉంటుంది కాబట్టి దాని తర్వాత విశేష పూజలు ఉంటాయి. అమ్మవారి ప్రతిష్టాపన లోప భాగంగా ముఖ్యంగా యాభై ఒకటి కలశాలతోని మొదటి పూజ అభిషేకం చేయాలనుకున్న భక్తులకు కూడా మేము స్వాగతం చెప్తున్నాము. ఎవరైనా ఇష్టమున్న భక్తులు వారికి తోచిన విధంగా యాభై ఒక్క కలశాల లోపల వారు పేరు రాయించుకొని కలశాభిషేకము చేయగలరని మనవి. అదేవిధంగా రేపు మహా అన్నప్రసాదం కార్యక్రమం కూడా మా శ్రీ విజయ్ కిసాన్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో మరియు శ్రీ చిలుకల చిన్నమ్మ కమిటీ ఆలయ ప్రతినిధులతో చేయబడుతుంది. కాబట్టి ఈ అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకోవాలని అందరినీ భక్తులని వినియోగిస్తున్నాము. అన్ని వర్గాల ప్రజలకు, అన్ని కులాల వారికి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మా కమిటీ ద్వారా మీ అందరికీ కోరుతున్నాం.
చిన్నమ్మ ఆలయ అభివృద్ధి కమిటీ మరియు శ్రీ విజయ కిసాన్ మున్నూరు కమిటీ కాపు ఆధ్వర్యంలో ఈరోజు ఈ చిలుకల చిన్నమ్మ యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా ఈరోజు రెండో రోజు కార్యక్రమాలు భక్తి శ్రద్ధతో భక్తుల సహకారంతో ఈరోజు కుల సభ్యుల సహకారంతో దిగ్విజయంగా ఈరోజు చేయడం జరిగింది. అందులో భాగంగా రేపు ఉదయం పొద్దున ఉదయం ఐదు గంటలకు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది. విగ్రహ ప్రతిష్టాపన పునః ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది కాబట్టి భక్తులందరూ, స్థానిక భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మ యొక్క పాత్రలు కావాల్సిందిగా మీ అందరికీ కోరుతున్నాం. రేపు అలాగే పిట్లకృష్ణ మహారాజు గారు రేపు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు కాబట్టి భక్తులు, స్థానిక భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో రేపు అన్నదాన కార్యక్రమం కూడా మహా అన్నదాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ అమ్మవారి ప్రసాద తీర్థాలు స్వీకరించాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాతా.
గాజులపేట నందు గల శ్రీ శ్రీ చిలుకల చిన్నమ్మ దేవస్థానము పునర్నిర్మాణంలో భాగంగా ఈరోజు హోమ కార్యక్రమాలకి అన్నీ జరిగినాయి. అలాగే ఈ ఆలయము చాలా పురాతనమైనది. ఆలయం శిథిలావస్థకు రావడంతో కమిటీ మెంబర్స్ అందరము విజయ కిసాన్ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకొని ఈ పునర్నిర్మాణించ నిర్మించాలని కోరుకుంటూ అన్ని అభిప్రాయం తెలియజేసుకుంటూ మేమందరం దీన్ని పునర్నిర్మాణించడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు పునర్నిర్మాణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ విగ్రహాలు కానీ చాలామంది దాతలు ముందడికొచ్చి మాకు చా సహకరించారు. గల్లీ వాసులు కానీ ఇతర సభ్యులు కానీ అన్ని కులాల వారు సహకరించారు.
అన్ని కులాల.
అలాగే రేపు మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ, గల్లీవాసులందరూ ఇక్కడ వచ్చి అమ్మవారి తీర్థప్రసాదం తీసుకొని అమ్మవారి కృప పాత్ర కాగలరని కోరుచున్నాను.
శ్రీ శ్రీ చిలకల చిన్నమ్మ ఇది వంద సంవత్సరాల కంటే ముందు మేము ఈ చెట్టు కింద కూర్చుండి ఆడుకొని పండుగ అయినప్పుడు పంచమికి ప్రత్యేకించి ఉయ్యాల కట్టి ఆడుతుంటే మీ చేస్తుంటే మీ పెద్ద చెట్టు ఉండే ఇక్కడ దగ్గర దగ్గర వంద సంవత్సరాల పైన చెట్టు ఉండే ఇక్కడ కూర్చుని మా యొక్క కుల బాంధవులది ఏ పంచాలైనా ఏ మంచి చెడ్డలు జరిగినా ఇక్కడనే కూర్చుండి అయ్యా ఇక్కడనే కూర్చుండి ఇక్కడ కార్యక్రమాలన్నీ మంచో చెడో జరుగుతుండే. మేము ముంగట పెద్ద సంఘం కట్టుకున్నాం కాబట్టి ఇక్కడ కూర్చుండు బంద్ అయింది. దగ్గర దగ్గర ఇప్పుడు నలభై ఏళ్ళ దినమవుతుంది ఇక్కడ బంద్ అయ్యి. లేకపోతే ప్రత్యేకించి ఏ పని ఉన్నా ఇక్కడనే ఆహ్వానిస్తుండే, ఇక్కడనే కూర్చుండి ఇక్కడనే కార్యక్రమాలు జరుగుతుండే. అమ్మవారి దయ వలన, ఆమె దయ వలన మాకు రెండు సంఘాలు అయినాయి. ఆనందంతో కాలక్షేపం జరుపుతున్నాము. ఇప్పటిదాకా మేము అనుకున్నాం మా సభ్యుల్లో ఒకడు పదమూడు మంది సభ్యులను కూర్చుండి ఒకసారి నిర్ణయం చేసుకుందాం, అమ్మవారి మనం పునర్నిర్మాణం చేసుకుందాము అని మా పెద్దలందరికీ విచారం చేస్తే వాళ్ళు కూడా అన్నారు, చెయ్యుర్రా బాబు మంచి పని చేస్తున్నారు, మీకు వాళ్ళంటారు చెయ్యుర్రు అంటే కార్యక్రమం సురుపెట్టినాం. సంవత్సరం లోపల ఈ యొక్క కార్యక్రమం అయిపోయింది. మీ అందరి దయలో మీ సహకారం కూడా మాకు అందింది. ఇక్కడ గల్లీ వాసులు కానీ ఇక్కడ మా ఉన్న చిన్న పెద్ద అందరు కలిసి ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకుపోయారు. చాలా బాగా జరిగింది. మీ అందరికీ ధన్యవాదాలు. చిలకల చిన్నమ్మ తరపు నుంచి, మా తరపు నుంచి, మా సభ్యుల తరపు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు. అయ్యా రేపు అన్నదానం ఉన్నది, రావాల్సిందిగా మేము కోరటం జరుగుతున్నది.